ఎవరైతే బాధితురాలు ఉందో ఆమెతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆవిడ కొంచెం బాధలోనే ఉందని చెప్పొచ్చు. మరి అసలు ఆమె ఏ విధంగా న్యాయం కోరుకుంటుంది మరి వారి భర్త నుంచి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రండమ్మా. మీ పేరు?
పల్లవి.
పల్లవి.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు పెళ్ళై కూడా?
పెళ్ళై ఎయిట్ ఇయర్స్ రన్నింగ్ ఇప్పుడు.
మీది లవ్ మ్యారేజా, arrange marriage?
Arrange marriage.
Arrange marriage.
హ్మ్.
అసలు ఏంది ఇదంతా? ఎప్పుడు తెలిసింది మీకు? ఎట్లా జరిగింది ఇదంతా? ఎట్లుండేది మీతో మీ భర్త ఎట్లా ఉండేది? బాగా చూసుకునేదా?
పెళ్ళైన కానుంచి ఇదే హరాస్మెంట్.
లేక
ఎప్పుడు గొడవలు, ఆడపిల్లలని టార్చరు. ఆహ్, మళ్ళీ ఇద్దరు ఆడపిల్లల తర్వాత పెళ్ళైన కానించి ఇదే టార్చర్ నాకు. ప్రె ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో, నీకు ఇంత తొందరగా ప్రెగ్నెన్సీ ఎందుకు కన్ఫర్మ్ అయింది? ఇది నా ప్రెగ్నెన్సీ కాదు. వేరే వాళ్ళకొచ్చిన ప్రెగ్నెన్సీ నువ్వు పెళ్ళిలోనే కడుపుతోని వచ్చినావని అట్లా కూడా కొన్ని ప్ర ప్రెగ్నెంట్లు కూడా హరాస్ చేసిండు. అయినా గానీ బే బేబీ పుట్టిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువైంది ఆడపిల్ల అని. ఆ తర్వాత మళ్ళీ ఇంకో బేబీ అయ్యేసరికి మళ్ళా హరాస్మెంట్ ఇంకెక్కువయింది. ఆ తర్వాత కంటిన్యూగా ఇదే హరాస్మెంట్.
అది మన చేతిలో ఉండదని తెలీదా? మరి మీ భర్త ఒక న్యాయవాది అయి ఉండి మరి ఆడపిల్ల పుట్టిన మగపిల్ల అది మనకి అసలు మనకి తెలిసి రాదు కదా, దేవుడి చేతిలో ఉంటుంది, అది తెలీదా?
అది ఆయన ఆయన ఆయనకు తెలవాలి. ఆయన చదువుకున్నాడు. ఆయనకు తెలియాలి. అయినా వీళ్ళిద్దరి తర్వాత ఫోర్ అబార్షన్స్ చేపించిండు.
చదువుకున్నాడా లేకపోతే డబ్బులు పెట్టి కొన్నాడా అలా అని కూడా?
ఇక అది తెలవదిగ. మనకు నా పెళ్ళప్పుడైతే లా ఆ!
మీ పెళ్ళప్పుడు లాయర్ కాదంట కదా.
లాయర్ అని చెప్పేసి మోసం చేసి పెళ్లి చేసుకుండు. పెళ్లయినాక లాయర్ అయిండని తెలుసు నాకు. అది. పెళ్లి నా పెళ్ళప్పుడైతే రోజు కాలేజీ పోయేటోడు. ఆ! మళ్ళీ ఇప్పుడు సి నా ఫోర్
మరి అంటే పెళ్లిలో లాయర్ అని చెప్పి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నారు కదా, మరి మీకు ఎప్పుడైతే తను లాయర్ కాదని తెలిసిందో మరి ఏంటి ఇట్లా చే అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుని ఎప్పుడన్నా అడగడం జరిగిందా?
నేను అడగలేదిగ.
అట్లా కూడా ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా?
నేను అడగలేదు. లైట్ తీసుకున్నా. ఎట్లయితేంది పె పెళ్లయింది అయిపోయింది.
చదువుతున్నాడు.
చదువుకుంటుండు కదా! నేను కూడా లైట్ తీసుకున్నా. ఈ ఇద్దరు ఆడపిల్లల తర్వాత మళ్ళీ ఫోర్ అబార్షన్స్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ బ్యాక్ గర్భసంచి వీక్ ఉందని చెప్పేసి మేడం వాళ్ళు సీరియస్ అయితే ఫ్యామిలీ ప్లానింగ్ చేపిచ్చిర్రు. చేపించిన వితిన్ టూ మంత్స్‌లోనే పెళ్లి చేసుకున్నాడు. నన్ను ఇక్కడ వదిలేసి. టూ ఫోర్ మంత్స్ అయితుందంట ఇప్పుడు ఫిబ్ నవంబర్‌లో పెళ్లి చేసుకున్నాడు.
ఫోర్ ఇప్పుడు మీకు చెప్పకుండా రెండో పెళ్లి చేసుకున్నారు సిద్దిపేటకు చెందినటువంటి అమ్మాయిని.
హ్మ్. అవును.
మరి నాలుగు నెలలు అవుతుంది దాదాపు. నాలుగు నెలల నుంచి ఇంటికి రావడం లేదా?
అహా! లేదు. ఫోర్ మంత్స్ నుంచి అసలు వస్తనే లేడు. వెయ్యి సార్లు ఫోను చేసినా, లక్ష సార్లు ఫోను చేసినా ఫోను స్విచ్ ఆఫ్. ఫోను చేస్తే ఇగ బతిలాడాలిగ. రా రా ఇంటికి బతిలాడితే ఒక సంక్రాంతి పండుగ రోజు వచ్చిండు. అది బతిలాడి వెయ్యి సార్లు ఫోను చేస్తే రా రా అంటే వచ్చి ఏమనలే.
ఏమన్నారు వచ్చి ఏమన్నారు ఆ రోజు?
వచ్చిండు ఒక వన్ అవర్, వన్ అవర్ ఉన్నాడు ఎళ్ళిపోయిండు అంతే. మళ్ళీ పిల్లలకి జ్వరం వచ్చిందని చెప్తే బతిలాడితే వచ్చిండు అది కూడా. క మళ్ళీ తెల్లారి ఎళ్ళిపోయిండు. మళ్ళీ ఇంతవరకు మళ్ళా మొఖం చూడలే నేను. మళ్ళీ రెడ్ హ్యాండెడ్‌గా మొన్న ఫిఫ్టీన్ డేస్ బ్యాకు సిద్దిపేటలో పట్టి దొరికిర్రు నాకు. అతవా
ఎట్లా మీకు ఎట్లా అనుమానం వచ్చింది అసలు? పెళ్లి చేసుకుని నాలుగు నెలలు అవుతుంది అంటున్నారు, అప్పటి నుంచి రాని అనుమానం అసలు ఎట్లా కలిగింది మీకు? అనుమానం ఎట్లా వచ్చింది?
అయితే ఓ రోజు పండుగ రోజు వచ్చినప్పుడు ఫోను తీసుకొచ్చి ఫ్రిడ్జ్ మీద పెట్టిండు. పెట్టిన తర్వాత నేను ఎందుకో షాప్‌కెళ్ళిండు. థమ్స్ అప్ తెచ్చుకుంటా అని ఎళ్ళిండు. అయితే నేను ఆ ష ఫోను తీసి ఎందుకో ఆన్ అప్పటికే టెన్ టూ మంత్స్ అయితుంది ఇంటికి రాక. ఎందుకు ఇట్లా చేస్తుండని ఫోన్ చెక్ చేసినా నేను. ఒక రికార్డ్ ఉంది. ఏమని ఉంది, వాళ్ళ అమ్మతోని మాట్లాడి ఇంటికొచ్చిండు.
ఆ! పోయినవారా నాని అని ఆమె అడిగింది. ఆ! పోయినా అమ్మ ఇప్పుడు మా అత్త, మా అత్త ఆ!
ఎవరు ఆమె అంటే? ఆ, మీ అత్త.
మా అత్త మాట్లాడుతుంది నాతోటి.
ఉమ్.
అంటే బయట ఫోన్ మాట్లాడి ఇంట్లోకొచ్చిండాయనే.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్.
అయితే ఫోన్ రికార్డ్‌లో పోయినవారా నాని అంటే, పోయినా అమ్మ అని ఈయనన్నాడు. అంటే మరేమైంది అంటే, చిన్న కోడలు ఫోన్ చేసిందని అడిగిండు మా ఆయన.
ఉమ్.
ఆ! మా మా అత్తని. అంటే చేసిందిరా మాట్లాడినా అది అని మాట్లాడుకుంటూ రెండు, మూడు నిమిషాలు మాట్లాడుకో రికార్డ్ వినేటప్పుడు మళ్ళీ స్పాట్‌లో వచ్చేసిండు.
ఉమ్.
ఆ ఫోన్ ఆడ పెట్టేసిన. ఈ పైకొచ్చినాక ఎవరు చిన్న కోడలు ఎవరు అని అడిగిన.
ఉమ్. ఉమ్.
ఖతం ఆ ఫోన్ గుంజుకున్నాడు, బండి కీస్ తీసుకున్నాడు. ఇక పోయిండంటే మళ్ళీ ఇంతవరకు రాలేదు ఇక.
ఈ రోజు వరకు కూడా.
ఇంతవరకి.
ఉమ్.
హ్మ్. ఆ రోజు ఉరికిండంటే మళ్ళీ ఇంతవరకు రాలేదు. ఎందుకు ఎవరు చిన్న కోడలు అని అడిగిన, జస్ట్ అడిగినందుకే భయపడి ఉరికిండు. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్టీన్ డే అంటే కంటిన్యూగా వాళ్ళు సిద్దిపేటలో మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, చుట్టాలున్నారు. మా మా కారు అక్కడ కనిపిస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఏంది మీరు ఫిఫ్ వన్ వీక్ ఒకసారి కారు కనిపిస్తుంది, టూ డేస్, త్రీ డేస్ ఇక్కడనే కనిపిస్తుంది అంటే మేము ఒక ఫిఫ్టీన్ డేస్ ఫాలో అయినాం వీళ్ళని. వీళ్ళు ఎంబడే మా వాళ్ళు అక్కడ అంతా ఫాలో అయ్యారు. ఎటు పోతుర్రు ఏంది వస్తుర్రు అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ రెడ్ హ్యాండెడ్‌గా సిద్దిపేటలో అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే దొరికిర్రు.
ఉమ్.
హ్మ్. ఆ రోజు దొరికిర్రు. ఆ రోజు మళ్ళీ తె
ఏమన్నారు దొరికినప్పుడు? అంటే ఊరు వాళ్ళు మీ చుట్టుప ఇంటి చుట్టుపక్కల వాళ్ళు పట్టుకున్నారా లేకపోతే మీ చుట్టాలేనా?
హ్మ్.
అసలు ఏమన్నారు ఆ రోజు వాళ్ళని కలిసి?
ఆ రోజు ఏమన్నారు అంత ఎంత దారుణం అక్కడోళ్ళే కొట్టిర్రు వాళ్ళని. మా సిద్దిపేట ఏరియాకి సంబంధించినోళ్ళు ఇద్దరు ఆడపిల్లలను ఆ!
కొట్టిరా మీ భర్తని?
కొట్టిర్రు. మా ఆ! కొట్టిర్రు.
ఉమ్.
భర్తను కొట్టిర్రు, మా అత్తని, మా మామని ముగ్గురు కొట్టిర్రు. ఇంత మోసం చేసిండు. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నాక నువ్వు ఇట్లా పెళ్లి చేసుకుంటావని అక్కడ ఏరియా వాళ్ళే కొట్టిర్రు కానీ నేను ఒక్క దెబ్బ కూడా కొట్టలే అతన్ని.
ఉమ్.
అయినా కానీ మళ్ళీ ఆ రోజు అంత గొడవ జరిగినాక నేను మళ్ళీ సిటీకి వచ్చిన. తమ్ముడు నేను పిల్లల్ని తీసుకొని ఇక్కడికొస్తే అదే రోజు అమ్మాయి వాళ్ళ అన్నని వాళ్ళ సంబంధించిన వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని ఒక ఇద్ద మూడు కార్లల్లో నన్ను నన్ను అటాక్ చేయనీకి వచ్చిర్రు.
ఉమ్. ఇంటికి.
ఈడికి సిటీకి వచ్చి ఇక్కడికొచ్చి కాలింగ్ బెల్స్ కొట్టడము.
ఉమ్. నైట్ అర్ధరాత్రి.
నైట్ నైట్ టూ ట్వెల్వ్ థర్టీకి టూలెట్ బోర్డ్ ఉంటే టూలెట్ బోర్డ్ తీసుకోపోయిర్రు.
ఉమ్.
మళ్ళీ రాళ్ళు ఇసిరేయడము. ఇదే కంటిన్యూగా ఒక త్రీ ఫోర్ డేస్ భయపట్టించారు నన్ను.
ఉమ్.
త్రీ ఫోర్ డేస్ భయపట్టించిర్రు.
ఉమ్.
భయపట్టించిన తర్వాత నేను వదిలేసిన. తర్వాత ఇక మళ్ళీ ఇగ అట్లయినా ప పట్టించుకోలేను. సరేలే అని కొట్టిన తర్వాత కూడా
అంటే మీ భర్త ఇదంతా ఒక సినిమా అనుకుంటున్నాడా లేకపోతే సినిమాలో చేసే విధంగా కూడా, అంటే ఇంటికి మనుషుల్ని పిలిపెట్టి బయట పెట్టియడము, రాత్రిపూట వచ్చి సినిమాలో చూస్తుంటాం ఇవన్నీ కూడా, ఇట్లాంటివన్నీ కూడా రియల్ లైఫ్లో ఓ అంటే స్కెచ్ వేసి ఉపయోగించడం జరిగింది.
ఆ! ఆ! హ్మ్. మళ్ళీ ఒక ఆ!
బాగానే చేశాడు.
మళ్ళీ మళ్ళీ టూ మంత్స్ బ్యాక్ ఎప్పటినుంచి నేను ఫోర్ మంత్స్ నుంచి మస్తు ఫుల్ హెరాస్మెంట్ అయింది.
ఉమ్.
ఎప్పుడు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతదా? ఎప్పుడు ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోతదా? అని చూస్తూనే ఉన్నాడు.
ఉమ్.
టూ మంత్ ఆ!
అంటే హెరాస్మెంట్ చేసి ఇంట్లోంచి వెళ్ళిపోతానని ప్లాన్ వేశారు.
Two months బ్యా టూ మంత్స్ బ్యాక్ ఒక పది పది నుంచి పదిహేను మందిని ఒక రౌడీ గాళ్ళని తీసుకొచ్చిండు.
ఉమ్.
ఇంట్లోకెళ్ళి పోతావా? పోవా? ఒక పెట్రోల్ పోస్తాము, అగ్గిపెట్టె తేపో. నేను ప
అప్పుడు మీరు ఇట్లా మరి ఇట్లా భయపెట్టిస్తున్నారని చెప్పేసి మీకు పోలీస్ స్టేషన్ కూడా ఇట్లా మరి ఇట్లా ఇవ్వలేదు.
నేను పీఎస్‌లో కంప్లెయింట్ ఇయ్యలే. ఇవ్వలేదు. ఇవ్వలే నేను. ఏ పోనీ అట్లా కూడా లైట్ తీసుకున్నా నేను. పోనీ తీ ఇట్లా ఎందుకు చేస్తున్నా ఏ పోలీసుల కల కంప్లెయింట్ ఇస్తే ఇంట్లోకెళ్ళి ఎళ్ళగొడతాడేమో! నా ఇంట్లో ఉండి నువ్వు పోలీసుల ఆ!
అట్లా కూడా మళ్ళీ మీకు ముప్పు తలపెట్టే అవకాశం ఉంటుంది, మీరు భయపడ్డారు.
ఆ! నా ఇంట్లో ఉండి నువ్వు నా మీద కేసు పెడతావేమో అని భయానికి నేను పీఎస్ వాళ్ళకి కూడా కంప్లెయింట్ ఇయ్యలే. ఉల్టా మళ్ళా వాళ్ళు హ్మ్, నా మీదే కంప్లెయింట్ ఇచ్చిర్రు పీఎస్‌లో.
ఏమని?
మా మీద కంప్లెయింట్ నా నేనే పది మంది తీసుకొచ్చినా అని.
వాళ్ళు చేసుకుంటే రివర్స్ మీ మీద గేమ్ ఆడారు వాళ్ళు.
న ఆ! గేమ్ ఆడిర్రు.
మరి ఇదంతా మీ కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో, మరి మీకు ఒక తమ్ముడు ఉన్నారన్నారు, మరి ఇట్లా చేస్తున్నారని చెప్పుకోలేదా?
హ్మ్.
మీలో మీరే దాచుకున్నారా?
చెప్పినా. చెప్పినా, చెప్పినా. ఈ మొన్న రీసెంట్‌గా నుంచి ఇట్లా జరుగుతుందని చెప్తే వాళ్ళు ఇప్పుడు నాతోని ఉండబట్టి వన్ మంత్ అయితుంది తమ్ముడు ఇట్లా జరుగుతున్నప్పటి నుంచి వాడు నాతోనే ఉంటుండు.
ఉమ్.
ఎటు పోయినా నా కోసమే ఉంటుండు.
ఉమ్.
వాళ్ళ భయానికి ఉంచుకోవాల్సొస్తుంది వాడిని.
ఉమ్.
అది. మొత్తానికైతే నన్ను ఎవ మళ్ళీ ఎవరెవరికో ఫోన్ చేసి ఇరవై లక్షలు ఇస్తా, ముప్పై లక్షలు ఇస్తా, దాన్ని లేపేయాలి, రాయలసీమలంట, రాయలసీమల మనుషులను పెట్టి లేపేయాలి అనేసి ప్లాన్ చేస్తుండట.
ఉమ్.
మొత్తానికి నన్ను వదిలించుకోవాలని చూస్తుండు.
ఒక మీకు ఒక ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, మిమ్మల్ని అట్లా
అట్లా అది ఆయనకు తెలవాలి మరి. ఇప్పుడు నేను ఒక టూ మంత్స్ అంటే ఒక
ఒక న్యాయవాది అయ్యుండి అన్ని క్రైమ్లకు కూడా దాడి తీసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు మీ హస్బెండ్.
చేస్తున్నాడు. మళ్ళీ పిల్లలకి జ్వరం వచ్చిందని చెప్పేసి నేను ఆర్కేనగర్కి వెళ్ళిన. మా మా ఆయన ఉన్నాడేమో పిల్లలకి జ్వరం వచ్చింది హాస్పిటల్లో చూపిద్దామని తెలుసు నాకు.
ఇల్లు తెలుసా అక్కడ?
పోయినప్పుడల్లా కొడుతున్నారు ఇంట్లో, నేను నీతో పాటు ఉంటా అంటే కొట్టుడే. ముగ్గురు కలిసి బట్టలు ఇప్పి, అత్త మామ మా ఆయన ముగ్గురు ముగ్గురు అక్కడ సీసీ ఫోటోస్ మొత్తం రికార్డ్ అయింది.
ఎవరెవరు కొడుతున్నారు? ఎవరెవరు కొట్టారు? ముగ్గురు కొట్టారు. మరి మరి ఇంతగానం ఇంత సమస్య అవుతుంది, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, మరి ఇంత సమస్య ఎదుర్కొంటున్నప్పుడు మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరి ఇది జరుగుతుంది నా పరిస్థితి ఇది, మరి నాకు న్యాయం చేయండి అని మీరు అడగలేదా?
అడిగినా వెళ్ళి నెక్స్ట్ డే కంప్లైంట్ ఇచ్చిన, నేను కూడా ఇచ్చిన.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
వాళ్ళు ఏమనంటే వాళ్ళు సార్ వాళ్ళు ఫోన్ చేసి అడిగిర్రు, అది కరెక్ట్ కాదు సార్, అది పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ లేదు ఏం లేదు, అంత పిచ్చోళ్ళు లేకున్నారని సార్ వాళ్ళు అడిగితే సార్ వాళ్ళ మీదనే హైకోర్టు నుంచి కేసు వేసిండు.
ఇట్లా చూస్తూ ఉంటే పని కాదని చెప్పి
సిఐ సిఐ సార్ మీ- ఎస్ఐ సార్ మీదనే, పోలీస్ మా పోలీస్ వాళ్ళ మీదనే ఎస్ఐ సార్ మీద
పోలీస్ వాళ్ళ మీద మళ్ళీ అంటే వాళ్ళని ఎవరు అడగనికి వస్తే వాళ్ళ మీద కేసు వేస్తారు
కేసు వేస్తుండు. అది ఎవరు వచ్చినా వాళ్ళ
లేదా లేపేస్తారు.
ఎవరు సపోర్ట్ చేసినా, ఎవరు మాట్లాడినా, ఎవరు చేసినా వాళ్ళ కేసులు వేయడము, లేకపోతే ఎఫ్ఐఆర్ పెట్టడం, ఇవి రెండే చూస్తున్నాడు. ఎటు పెట్టి నేను వదిలించుకోవాలని చూస్తున్నాడు. ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఇట్లనే జ్వరం వచ్చింది, అమ్మోళ్ళ పోయినా టూ డేస్ నేను పోయింది చూసి వచ్చి లా తాళాలని వలగొట్టి ఇంట్లో కెమెరాస్ ఉన్నాయి, సెట్ సెట్ ఆ కెమెరా ఎత్తుకపోయిండు, సిస్టమ్ ఎత్తుకపోయిండు, టీవీ ఎత్తుకపోయిండు, ఇంట్లో లాకర్ ఉండే లాకర్లో బంగారం ఉండే ఆ గోల్డ్ ఎత్తుకపోయిండు. బియ్యం నేను వాళ్ళ వీళ్ళని అడిగి నేను పైసలు తీసుకొని నేను కొనుక్కుంటే ఆ బియ్యం కానించి రేషన్ మొత్తం ఎత్తుకపోయిండు.
మరి ఇప్పుడు మీ ఎట్లా మీరు తినడానికి ఏం ఉంచకుండా అట్లా చేస్తున్నాడా?
మొత్తం వెళ్ళిపోవాలి, ఇది మళ్ళీ రావద్దు అని ఇంత ఇంత పెద్ద పెద్ద తాళాలు వేసుకొని మళ్ళీ వెళ్ళిపోయిండు. మళ్ళీ వచ్చి నెక్స్ట్ డే మొత్తం గేట్ కన్నా కూర్చున్నా.
అంటే అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని కట్టడి చేస్తే మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతారనే ఒక ఆలోచన చేశారు.
మొత్తానికి మొత్తం నేను వెళ్ళిపోవాలని ఫుల్ పగడ్బందీ ప్లాన్ చేస్తున్నాను. నేను నేను మేము పోలేదు. నేను ఎందుకు పోవాలి, పోతే తప్పులో పడతా, నా ఇల్లు ఇది, నేను ఎవరు నన్ను ఎవరు ఉంచుకుంటారు, మంది ఇళ్ళలో ఉంచుకుంటారా, ఉంచుకోరు.
అవును.
ఎన్ని రోజులైనా పో బతికినా సచ్చినా ఇక్కడే పడి ఉండాలని ఉంటే నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నేను పోలేదు. ఆఖరికి మొన్న టెన్ పెళ్ళయిందని తెలిసింది. అది ఇప్పుడు ఒక టెన్ టెన్ డేస్ అవుతుంది.
ఎప్పుడు తెలిసింది మీకు పెళ్ళయిందని? ఎన్ని రోజులు అవుతుంది? పది రోజులు అవుతుంది. పెళ్ళయిందని తెలియగానే ఏం చేశారు మీరు? ఎవరి దగ్గరికైనా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
నేను పిఏ ఉమెన్స్ పిఎస్కి సరూర్నగర్కి వెళ్తే వెడ్డింగ్ విత్ ఫొటోస్, పెళ్లి ఫొటోస్తో సహా పిఎస్లో ఇచ్చిన ఉన్నాయి ఉన్నాయి వాటితో పా ఇచ్చిన వాళ్ళు ఇంతవరకు ఎలాంటి యాక్షన్ లేదు అసలు.
ఉన్నాయా మీ దగ్గర ఇప్పుడు?
కనీసం పిలిపి కూడా పిలిపిస్తలేరు వాళ్ళని.
అంటే వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారా?
నా డౌట్ అనిపిస్తుంది మరి అదేనో మరి మేడం వాళ్ళు మరి నెగ్లెక్ట్ చేస్తున్నారో వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకేం అర్థమవుతలేదు.
ఓకే, మీరు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి మిమ్మల్ని కలిసిందా? ఇప్పుడు మీకు తెలిసినప్పటి నుంచి ఒక్కసారైనా ఎదురయ్యారా, కలిసారా?
ఆ రోజు కలిసిన నేను రెడ్ హ్యాండెడ్గా ఆ రోజు సిద్దిపేటలో దొరికినప్పుడే మాట్లాడిన.
మరి ఏమన్నారు? ఏమన్నారు మాట్లాడరా? ఏమని మాట్లాడరు? ఏమన్నారు?
అదే నువ్వు చనిపోయినావని చెప్పిర్రు నాకు, మీ పిల్లలు హాస్టల్లో ఉన్నారని చెప్పిర్రు, నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి అంటుంది.
ఆమె ఏమంటారు? అంటే నా తప్పేం లేదన్నట్టుగా ఆ అమ్మాయి.
మాట్లాడింది. నువ్వు చనిపోయినావని చెప్పిర్రు, నువ్వు లేవని చెప్పిర్రు. నేను కూడా నా ఆ పిల్లకి మూడో పెళ్ళి మళ్ళీ, ఆ పిల్లకి థర్డ్ మ్యారేజ్.
మూడో పెళ్ళి
ఎవరైతే ఏంది లాయర్ జడ్జి అని చెప్పి మాయమాటలు చెప్పి కొన్ని పైసలు సెటిల్మెంట్ సెటిల్మెంట్ చేసుకున్నట్ట వాళ్ళు, ఏదో కొన్ని డబ్బులు ఇస్తామని అట్లా చెప్పాలి, ఒప్పుకోవాల్సి వచ్చింది.
ఆస్తుందని ఆమె కూడా ఒప్పుకుంది ఈజీగా.